25 ఏళ్ల వయసున్న అమ్మాయి 12 ఏళ్ల వయసులోనే చూపును కోల్పోతుంది. అంధురాలే అయినప్పటికీ మనోధైర్యం ఎక్కువ కలిగిన యువతి. ఓ రోజు తల్లిదండ్రులు బంధువుల ఇంట్లో పెళ్లికి వెళ్తారు. వేరే ఊరికి వెళ్తారు. అదే రోజు ఆ ఇంటి పని మనిషి కూడా బ్యాంకు పని ఉండి బయటకు వెళ్తుంది. సరిగ్గా అదే సమయంలో ఆ ఇంట్లోకి ఓ కుర్రాడు దొరతాడు. ఇంట్లో ఎవరూ ఉండరు అని తెలుసుకునే ఆ యువతపై అత్యాచారం చేసేందుకు పక్కా స్కెచ్ గీస్తాడు. వేలి ముద్రలు పడకుండా జాగ్రత్తలు తీసుకుంటాడు. ఆ యువతి స్నానం చేసి బయటకు రాగానే ఆమె గదిలోకి అప్పటికే దూరిన ఆ కుర్రాడు ఆమెపై అత్యాచారం చేస్తాడు. నువ్వు కనుక నోరు తెరచి అరిస్తే ఇక్కడే నీ గొంతు కోస్తా అని బెదిరిస్తాడు, భయపడతాడు. దీంతో ఆ యువతి భయపడిపోతుంది. అయితే ఆ యువతి అంధురాలే అయినా ముఖాన్ని టచ్ చేసి మనసులోనే ఆ వ్యక్తి రూపాన్ని గీసుకుని చక్కగా ఓ విగ్రహాన్ని రూపొందించగల నేర్పరి. అంత భయంలోనూ బాధలోనూ చావు నుంచి తప్పించుకునేందుకు అరిచి గీ పెట్టకుండానే ఆ కుర్రాడి మొహాన్ని ముట్టుకుంటూ కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ కూడా టచ్ చేస్తూ అతను ఎలా ఉంటాడు అన్నది తెలుసుకుంటుంది. ఎవరికైనా చెప్తే చంపేస్తానని బెదిరించి ఆ కుర్రాడు వెళ్ళిపోతాడు. కాసేపటికే బ్యాంకు పని ముగించుకుని వచ్చిన పని మనిషికి అసలు విషయం తెలుస్తుంది. పోలీసులకు సమాచారం వెళ్తుంది. ఈలోపే తల్లిదండ్రులు కూడా ఇంటికి చేరుకుంటారు. ఇప్పుడు ఈ కేసును తేల్చేదెలా? ఎవరు చేశారో తెలియదు. ఆ అమ్మాయి ఓ విగ్రహాన్ని తయారు చేసి వీడే నాపై అత్యాచారం చేశాడు అని అంటుంది. ఆ కుర్రాడు చూస్తేనేమో హోంమంత్రి కూతురిని పెళ్లి చేసుకోవాల్సిన కుర్రాడి రూపం అది. దీంతో అతనిని అరెస్ట్ చేస్తారు. వాడిని బయటకు తీసుకొచ్చేందుకు బడా బడా లాయర్లు రంగంలోకి దిగుతారు. చివరకు ఏం జరిగింది అన్నదే neru అనే మలయాళ సినిమా కథ. ఈ కేసు పోలీసులకే కాదు, న్యాయ వ్యవస్థకే సవాల్గా నిలుస్తుంది. ఈ కేసులో కొన్ని చిక్కుముళ్ళు ఉన్నాయి. ఆ అమ్మాయికి చూపు లేదు కాబట్టి వీడే అత్యాచారం చేశాడు అని గుర్తుపట్టలేదు కాబట్టి అసలు దోషిని గుర్తించడం ఎలా అన్నది ఇక్కడ చిక్కు ప్రశ్న. ఆమె విగ్రహాన్ని తయారు చేసి ఇచ్చినా అది చెల్లదు అంటారు. ఇక రెండో సమస్య ఏంటయ్యా అంటే, రేప్ చేసిన వాడు పక్కా ప్లాన్తోనే అన్ని ఏర్పాట్లను ముందే చేసుకుని ఉంటాడు. ఆ సమయంలో నేను అక్కడ లేను, వేరే చోట ఉన్నాను అని సాంకేతికంగా నిరూపించేలా ఏర్పాట్లు చేసుకుంటాడు. అవన్నీ ఫేక్ అని నిరూపించాలి. ఇది కూడా పోలీసులకు సవాల్గా మారుతుంది. ఇక మూడో సమస్య, అత్యాచారం జరిగితే గాయాలు వంటివి అవుతాయి. అమ్మాయిలు ప్రొటెస్ట్ చేసే క్రమంలో అంతర్గత అవయవాలకైనా ఇంజ్యూరీ అవుతుంది. కానీ ఆ అమ్మాయికి అలా ఏం జరగలేదు అని మెడికల్ రిపోర్ట్లో బయటపడుతుంది. అంటే ఇష్టపూర్వకంగానే సెక్స్లో పాల్గొన్నట్టు ప్రూవ్ చేయడానికి ప్రత్యర్థులు ప్రయత్నిస్తూ ఉంటారు. దీని నుంచి ఆమె ఎలా బయటపడింది? ఇక నాలుగో సమస్య, ఆ అమ్మాయి తండ్రి కన్న తండ్రి కాదు. చిన్నప్పుడే తండ్రి చనిపోతాడు. ఆమెను మరో వ్యక్తి పెళ్లి చేసుకుంటాడు. అయినా సరే కన్న తండ్రిలాగానే బాగానే చూసుకుంటాడు. అది తెలిసిన ప్రత్యర్థులు మరి నీచంగా కట్టుకథలను అల్లుతారు. భార్యను పెళ్లికి పంపించి ఇంట్లో ఎవరూ ఉండరని తెలిసే ఆ తండ్రి ఇంటికి వచ్చి కూతురిపై అత్యాచారం చేశాడని లాయర్లు కట్టుకథ అల్లుతారు. దీని నుంచి ఎలా బయటపడ్డారు అనేది ఇంకో ప్రశ్న.
ఇక వరుసగా బాధితురాలి వైపు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు చుట్టుముడతాయి. ఓ దశలో అయితే డబ్బు కోసమే మీరు ఇలా డ్రామా ఆడుతున్నారంటూ కూడా సీన్ క్రియేట్ చేస్తారు. మరి ఈ సమస్య నుంచి ఎలా బయటపడ్డారు, నేరం చేసింది వాడే అని అంధురాలు అయిన ఆ యువతి ఎలా నిరూపించింది అన్నదే neru సినిమా కథ. ఇంత చెప్పిన నేను ఈ సినిమాలో హీరో Mohanlal గారు అని ఇంకా చెప్పలేదు, మీరు గమనించారో లేదో. ఈ సినిమాకు హీరో Mohanlal గారు అని నేను ఎందుకు చెప్పలేదంటే అసలు హీరో కథే కాబట్టి, అసలు హీరో జీతు జోసెఫ్ కాబట్టి. అలా అని నేను Mohanlal గారిని తక్కువ చేయటం లేదు, కానీ జీతు జోసెఫ్ గారు రాసుకున్న కథ అయితే అద్భుతం. అసలు ఆ కోర్ పాయింట్ అయితే చాలా చాలా బాగుంది. అంధురాలైన ఆ అమ్మాయిపై అత్యాచారం జరగటం, సాక్షులు ఎవరూ లేకపోవటం, ఎవిడెన్స్లన్నీ కూడా ఆ అమ్మాయికి వ్యతిరేకంగా ఉండటం, ఇలా బాధితురాలి చుట్టూ సమస్యలను చుట్టేసి ప్రేక్షకుని అయితే స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ సీన్ వరకు థ్రిల్లింగ్ ఎపిసోడ్స్తో కథను నడిపించారు. ఈ సినిమాలో 90% వరకు అంతా కోర్టు రూమ్ డ్రామాయే నడుస్తుంది. మరి ఇలాంటి నేరాల్లో అసలు నేరస్తుడిని ఎలా పట్టుకుంటారు అన్నదానికి సంబంధించి లీగల్గా వాస్తవానికి చాలా చాలా దగ్గరగా ఉండేందుకు ప్రత్యేకంగా ఓ లాయర్నే తన కో రైటర్గా పెట్టుకున్నాడు జీతు జోసెఫ్. దృశ్యం 2 సినిమాలో కోర్టు రూమ్ సీన్స్ కోసం శాంతి మాయాదేవి అనే ఓ లాయర్ను కలిసి తన సందేహాలను నివృత్తి చేసుకున్నాడు. స్క్రిప్టులో కొన్ని కీలక అంశాలను ఆమె అందించారు. అయితే ఆ సమయంలోనే ఈ neru అనే సినిమా టాపిక్ను ఆమెకు చెప్పి లీగల్గా ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఏ ఏ సెక్షన్లను ఈ కేసులో వాడుతుంటారు వంటి వాటికి సంబంధించిన వివరాలను స్క్రిప్ట్ను ఆమెతో కలిసి కూర్చొని మరీ జీతు జోసెఫ్ ఈ సినిమా కథను రాసుకున్నాడు. అందుకే ఈ సినిమా స్క్రీన్ ప్లే అనే సెక్షన్లో ఇద్దరి పేర్లు మనకు కనిపిస్తాయి. ఒకటి దర్శకుడి పేరు, అలాగే శాంతి మాయాదేవి అనే లాయర్ గారి పేరు కూడా మనకు కనిపిస్తుందన్నమాట. ఓ లాయర్తోనే నేరుగా స్క్రిప్ట్ను రాయించడం వల్లే అత్యంత సహజంగా ఈ సినిమా వచ్చింది. చాలా బాగుంది సినిమా. జీతు జోసెఫ్ Mohanlal గారి కాంబినేషన్లో ఇది 5వ సినిమా. వాస్తవానికి ఈ సినిమాను అనౌన్స్ చేసింది 2023 సంవత్సరం జూలై నెల 13వ తారీఖున. అయితే ఈ సినిమాను విడుదల చేసింది ఎప్పుడో తెలుసా? 2023 సంవత్సరం డిసెంబర్ నెల 21వ తారీఖున. అవును, సరిగ్గా 6 నెలల్లోనే ఈ సినిమా షూటింగ్ను పూర్తి చేయడం, pre production work, post production work అన్నీ కూడా పూర్తవటం, ఈ సినిమా విడుదల కావటం కూడా జరిగిపోయాయి. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా ఈ సినిమా నిర్మాణం కొనసాగింది. ఒకే ఒక్క షెడ్యూల్లో ఈ సినిమాలో హీరోగా నటించిన Mohanlal గారి షూటింగ్ పార్ట్ అంతా మొత్తం పూర్తయింది. అవును, ఇది వాస్తవం. కేవలం సింగిల్ షెడ్యూల్లోనే Mohanlal గారి సీన్లను పూర్తి చేశారు. అఫ్కోర్స్ ఈ సినిమాలో దాదాపుగా 90% సీన్లలో Mohanlal గారు కోర్టులోనే కనిపిస్తారు. అందుకే సింగిల్ షెడ్యూల్లోనే ఈ పాటను పూర్తి చేయగలిగారు. దృశ్యం, దృశ్యం 2 సినిమాల కాంబినేషన్ మళ్ళీ రిపీట్ అవడంతో Mohanlal, జీతు జోసెఫ్ల కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమాపై కేరళలో భారీ అంచనాలే ఉన్నాయి. అయితే ఆ అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా రిజల్ట్ కూడా ఉండటంతో కలెక్షన్ల వర్షం కురిసింది. వాస్తవానికి ఈ సినిమా విడుదలైన రోజే ఒకటికి 3 సినిమాలు, అవి కూడా భారీ సినిమాలు రిలీజ్ అయ్యాయి. అందులో ఒకటి మన సలార్ సినిమా, ప్రభాస్ అన్నమాట. అందులో పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా ఉన్నారు కాబట్టి కేరళలో భారీగానే క్రేజ్ దక్కించుకుంది. ఇక బాలీవుడ్ సినిమా డంకీ కూడా అదే సమయంలో రిలీజ్ అయింది. అంతేకాదు వీటికి తోడు ఆక్వామ్యాన్ సినిమా కూడా అదే టైంలో రిలీజ్ అయింది. అంటే కేరళలో క్రిస్టమస్ సందర్భంగా ఏకంగా 4 సినిమాలు రిలీజ్ అయ్యాయన్నమాట. అయితే ఈ 4 సినిమాల్లోనూ Mohanlal గారి సినిమాయే కలెక్షన్ల వర్షాన్ని కురిపించింది. ఇలాంటి సబ్జెక్టులను ఎక్కువగా ఇష్టపడే కేరళ సినీ జనాలు సలారున్నా, డంకీ సినిమా ఉన్నా, ఆక్వామెన్ సినిమాలు ఉన్నా కూడా పట్టించుకోలేదు. Mohanlal గారి సినిమాకే కలెక్షన్ల వర్షాన్ని కురిపించారు. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు 90 కోట్ల రూపాయల గ్రాస్ వచ్చింది. 2023 సంవత్సరంలో వచ్చిన సినిమాల్లో అత్యధిక కలెక్షన్లు సాధించిన మలయాళ సినిమాల్లో neru సినిమా రెండో స్థానంలో నిలుస్తుంది. ఇక అదే సమయంలో అసలు మలయాళంలోనే అత్యధిక కలెక్షన్లు సాధించిన టాప్ 10 సినిమాల లిస్టులో ఏకంగా 4వ స్థానంలో ఈ neru సినిమా ఉంది. మొదటి స్థానంలో 2018 అనే సినిమా ఉండగా రెండో స్థానంలో పులి మురుగన్ అంటే తెలుగులో వచ్చిన మన్యం పులి అనే సినిమా ఉంది. ఇక మూడో స్థానంలో లూసిఫర్ అనే సినిమా ఉండగా నాలుగో స్థానంలో neru అనే సినిమా ఉందన్నమాట. ఆ రేంజ్ హిట్ను ఈ neru సినిమా సాధించింది. అయితే ఈ సినిమాకు పెట్టిన బడ్జెట్ ఎంతో తెలుసా? అక్షరాల 10 కోట్ల రూపాయలు. అవును, మీరు విన్నది నిజమే. కేవలం 10 కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ సినిమాను తీశారు. లాయర్గా Mohanlal గారి పాత్ర దృష్ట్యా ఎక్కువ డేట్స్ అవసరం పడలేదు. సో కాల్ షీట్లు తక్కువే కాబట్టి రెమ్యునరేషన్ కూడా ఎక్కువగా అవ్వలేదు. ఈ సినిమాలో Priyamani తప్ప మిగిలిన నటీనటుల్లో పెద్దగా పేరున్న నటీనటులు ఎవరూ లేరు. ఇక లొకేషన్ల విషయంలోనూ పెద్దగా ఖర్చు కాలేదు. విదేశాలకు వెళ్ళి మరీ షూటింగ్ చేసిన పాటలు కూడా ఏమీ లేవు. సో అందుకే ఈ సినిమాకు భారీగా ఖర్చు తగ్గింది. కేవలం 10 కోట్ల రూపాయలు పెట్టి ఈ సినిమాను తీస్తే ఇప్పటికే ఏకంగా 90 కోట్ల రూపాయల గ్రాస్ వచ్చింది. అది కూడా థియేటర్ల నుంచి మాత్రమే. ఇక ఓటీటీ, శాటిలైట్ రైట్స్ అనేవి అదనంగా అన్నమాట. సో ఈ సినిమాతో నిర్మాత అయితే కాసులు పండగ చేసుకున్నట్టే లెక్క. మీకు ఏమాత్రం వీలున్నా hotstar లో తెలుగు వెర్షన్లో ఉన్న ఈ సినిమాను చూసేయండి. మంచి థ్రిల్లింగ్ సబ్జెక్ట్ ఇది, అస్సలు మిస్ కాకండి. అసలు ఇలాంటి ఐడియాలు మన తెలుగు వాళ్ళకు ఎందుకు రావు అనిపిస్తుంటుంది. ఇదండి neru సినిమా కథ, దాని తెర వెనుక కథ, అసలు ఆ సినిమాకు ఎంత బడ్జెట్ పెట్టారు, ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.